పిల్లలు లెగుస్తారు చూసారా, అక్కడొక్క 5 నిమిషాలు, రాత్రి పడుకునే ముందు 5 నిమిషాలు అమ్మ నాన్న కొంచెం టైం ఇచ్చి అని ప్యాంపర్ చేసి.
ఒక కంపెనీ CEO ఆయన టైం మనకి డెడికేట్ చేశారు ఇవాళ ఒక ఇంటర్వ్యూ కోసం. ఇండియన్స్ అన్న వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. ఒక 50,000 మంది మినిమం ఉండుంటారు.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు మీరు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు సండే అండి. సండే మార్నింగ్ 7 o'clock నుంచి మా డే స్టార్ట్ అయింది. చాలామంది అడుగుతారు కదా, మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారు యాజ్ అ వర్కింగ్ కపుల్ కానీ. మేము ఆల్మోస్ట్ 7 days a week work చేస్తామండి. ఇవాళ చూడండి, నేను యూజువల్గా ఆఫీస్కి అయితే 9 o'clock start అవుతాను, ఇవాళ 7 o'clockకే స్టార్ట్ అవుతున్నాను అనమాట. సో ఇవాళ మార్నింగ్ నుంచి రాత్రి వరకు మా డే ఎలా ఉంటుంది, మేము ఎలా ప్లాన్ చేసుకుంటాం, ఇవి చెప్తూ వ్లాగ్ స్టార్ట్ చేస్తాను. ఈరోజు ఒక పాడ్కాస్ట్ వీడియో ఉందండి. పాడ్కాస్ట్ షూట్ చేయడానికి అయితే వెళ్తున్నాం. చాలా ఎగ్జైటింగ్ ఎపిసోడ్. సెంట్రల్ లండన్కి ఇక్కడ నుంచి 1.5 hour drive అనమాట. సో నేనైతే రెడీ అయిపోయాను. 7 o'clock అయింది. ఇప్పుడు సమయాన్ని లేపి రెడీ చేసుకొని వెళ్ళిపోవడమే. సమయాన్ని అయితే లేపేద్దామండి, మళ్ళీ కొంచెం లేట్ అవుతుంది కదా డ్రైవ్లో, మళ్ళీ ఎక్కడ ట్రాఫిక్ ఉందంటే బుక్ అయిపోతాం. సో అది కూడా మేము గుర్తుపెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ బఫర్ పెట్టుకొని ముందరే వెళ్తూ ఉంటాం అనమాట. సమ్నా గుడ్ మార్నింగ్ తెలుగుడు, గుడ్ మార్నింగ్ బంగారం, గుడ్ మార్నింగ్ ఇచ్చిపెట్టు. Let's go. Okay ఉందమ్మా, ఒక 5 minutes ఏనా? 5 minutes. Okay okay Kannayya. So మనం చాలా బిజీగా ఉంటామండి, అందరి లైఫ్లో బిజీగానే ఉంటాయి. కానీ పొద్దున్న ఇలా పిల్లలు లెగుస్తారు చూసారా, అక్కడొక్క 5 నిమిషాలు, రాత్రి పడుకునే ముందు 5 నిమిషాలు అమ్మ నాన్న కొంచెం టైం ఇచ్చి అని ప్యాంపర్ చేసి అన్ని ఎంత ముద్దాడితే అదే ఎమోషనల్ బాండింగ్ ఇంక్రీజ్ చేస్తుందండి. అదే నేను చిన్నప్పటి నుంచి ఫాలో అవుతాను. అది కంప్లీట్గా నేను చిన్నప్పుడు వాడికి కొంచెం డిటాచ్గా ఉన్నట్టు అనిపించేది అనమాట నాకు. సో నేను ఇది ఒక్కటే లాజిక్ ఫాలో అయ్యేదాన్ని, ఏదేమైనా రాత్రి పడుకునే ముందు పొద్దు నుంచి ఎంత గొడవ చేసినా గోల చేసినా అదంతా అనవసరం, నువ్వు మంచి బిడ్డవు నాన్న, చక్కగా ఉంటావు నువ్వు అని వాడిని ప్యాంపర్ చేసుకుంటూ హాయిగా పడుకుంటావు ఇద్దరు. వాడు చాలా కామ్ డౌన్ అయ్యి హాయిగా నిద్ర వచ్చేస్తుంది. పిల్లలకి మనకైనా అంతే, ఎవరైనా ఒకరు బుజ్జగించి అబ్బా నువ్వు చాలా మంచిగా చేసావు ఈరోజు, చాలా బాగుంది ఫుడ్, నువ్వు మంచిగా ఇవాళ హ్యాండిల్ చేసావు అని ఎవరైనా చెప్పండి, హాయిగా పడుకుంటాం అనమాట. సో నేనైతే ఆ టిప్ అవుట్ ఫాలో అవుతాను. సమయాన్ని విషయం అనే కాదండి, చైతన్య విషయం, ఫ్రెండ్స్ విషయం, ఎవరితో అయినా సరే నాకున్నారు నా లైఫ్లో వాళ్ళు అంటే 100% కనెక్షన్ కావాలి. నా మనసుతో వాళ్ళు కనెక్ట్ అవ్వాలి, నేనంటే ఏంటో వాళ్ళకి తెలియాలి, వాళ్ళంటే ఏంటో నాకు తెలియాలి. సో నాకు 100 కనెక్షన్స్ పెట్టుకొని ఎప్పుడు కూడా నేను ఉన్న వాళ్ళని చాలా ప్రేమగా ఆప్యాయంగా నాతో ఎప్పటికీ ఉండేలాగా చూసుకుంటాను అనమాట. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయామండి. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం. చూసారు కదా నా చేతిలో ఎన్ని ఉన్నాయో. నిన్న కూడా బిజీ స్కెడ్యూలే అనమాట, నైట్ లేట్గా వచ్చాం. సో ప్రిపేర్ అవడానికి అవ్వలేదు. ఒక పెద్ద CEO మనకు టైం ఇచ్చారు అంటే మనం రకరకాలుగా టైం వేస్ట్ చేయకూడదు కదా. సో అందుకు ప్రాపర్గా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాం ఇద్దరం కూడా. ఇప్పుడు కార్లో అయితే ప్రిపేర్ అయిపోతాం అనమాట, 1.5 hour. అలాగే నెక్స్ట్ నాకు ఇంకా ఇవాళ ఇంకో 2 షూట్స్ ఉన్నాయి, దానికి కావాల్సిన బట్టలు, సమయాన్ బాటిల్. సో ఫైనల్గా అయితే కార్లోకి వెళ్ళిపోయి కొంచెం ప్రిపేర్ అయిపోయి పాడ్కాస్ట్ ఖచ్చితంగా బాగా చేస్తామండి. రండి.
సో ఫస్ట్ ప్లేస్ అయితే వచ్చేసామండి. పాడ్కాస్ట్ అని చెప్పాను కదా, సో మనకి ఈ హోటల్లో పాడ్కాస్ట్ ఎలా జరిగింది ఏంటి అన్నది కూడా నేను అయ్యాక చెప్తాను. సో ఫస్ట్ షూట్ అయితే let's go. అక్కడికి వెళ్ళు.
ఏంటది?
We saw that before, remember guys?
London
We saw that on the way.
London అయ్యేది.
మన వాళ్ళని అడుగుతున్నావు నువ్వు, వాళ్ళు గుర్తుందా లేదా అని.
Yeah.
So ఫైనల్గా అయితే సెంట్రల్ లండన్ రీచ్ అయిపోయామండి. మేము వచ్చి కూడా చాలా రోజులు అయింది అనమాట సెంట్రల్ లండన్కి. ఆన్ the way చాలా బాగుంది, మంచిగా షూట్ చేశాను. ఆ హై రైజ్ బిల్డింగ్స్ అవ్వచ్చు, లండన్ I, tower bridge ఇవన్నీ చూసి లండన్ వైబ్ లండన్ వైబ్ అండి. ఎన్నిసార్లు చూసినా సరే ఆ వైబ్ అసలు పోదనమాట. సో ఫైనల్గా అయితే మన ఫస్ట్ ఏంటి పాడ్కాస్ట్ వర్క్ కదా. ఒక కంపెనీ CEO ఆయన టైం మనకి డెడికేట్ చేశారు ఇవాళ ఒక ఇంటర్వ్యూ కోసం. So that's a biggest step for us అండి. సో ప్రతిదాన్ని చెరిష్ చేసుకుంటూ వెళ్తాం, లైఫ్లో ఎదుగుతున్నాం కదా. So happy. So ఈరోజు పాడ్కాస్ట్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఆఫ్టర్ పాడ్కాస్ట్ చెప్తాను మీకు. ఆ గెస్ట్తో కూడా కొంచెం మాట్లాడడానికి అయితే ట్రై చేస్తాను.
న్యూయార్క్, యూఎస్లో చాలా సిటీస్లో హై రైజ్ బిల్డింగ్స్ అనేవి చాలా బాగుంటాయి. సో మాకు అలా అనిపించింది, అసలు హైదరాబాద్ చూసి ప్రౌడ్ మూమెంట్ అనిపించింది.
But still we are in top 5 of Asia from a construction activity standpoint. Think about any product. మీరు ఇప్పుడు కార్ కొనాలనుకోండి, ఒకటే కార్ 70 ఏళ్ళు నడిపితే నడవదు కదా.
అవును.
5-10 ఏళ్ళ తర్వాత కార్ మార్చాలి, ఎందుకంటే ఫీచర్స్ మారుతాయి, ఇంజన్ మారుతాయి.
కమర్షియల్ ప్రాపర్టీ బెటరా లేదంటే రెసిడెన్షియల్ ప్రాపర్టీ బెటరా?
రైట్. ఇప్పుడు నేను మా కమ్యూనిటీలో ఒక దగ్గర చూస్తుంటే I think there was one couple where uncle was working and aunty is a home.
వాళ్ళు వాళ్ళ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటారు, పంజాబీ వాళ్ళు వాళ్ళ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటారు. సో అవన్నీ దగ్గర నుండి చూడటం వల్ల గేటెడ్ కమ్యూనిటీస్లో పెరిగిన కిడ్కి ఆ ఎక్స్పోజర్ వస్తుంది.
అబ్సల్యూట్లీ.
ఈరోజు మేము ఒక ఇంపార్టెంట్ గెస్ట్తో ఉన్నామండి. మేము ఆయన పాడ్కాస్ట్లు చాలా చూసాం, ఇక్కడ లండన్లో ఉంటూ కూడా చాలా ఇన్సైట్స్ ఆయన రియల్ ఎస్టేట్ గురించి మాకు ఇచ్చారు. ఈరోజు మాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది, ఆయన్ని పాడ్కాస్ట్ చేసే opportunity. He is none other than Ajitesh Korupolu garu, the founder and CEO of ASBL India. మేము చాలా విషయాలు మాట్లాడుకున్నామండి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ గురించి.
హలో అండి, మీ వ్యూవర్స్కి అండ్ అందరికీ, I'm really excited that we have spoken on various topics and I hope the information would be of use for them.
హైదరాబాద్లో ఇప్పుడు ఏ ఏరియాస్లో ఇన్వెస్ట్ చేయాలి, యాజ్ ఎన్ఆర్ఐస్గా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నిటి గురించి చాలా క్వశ్చన్స్ అడిగాం. సో వాటన్నిటికీ కూడా అజితేష్ గారు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఓన్లీ ఎన్ఆర్ఐసే కాదండి, అసలు ఎవరైనా మార్కెట్లో ఒక ఇన్వెస్ట్ చేయాలి అంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడ ఎలా ప్లేస్ చేసుకోవాలి, మనం కష్టపడిన డబ్బులు ఎక్కడ పెడితే మనది వర్త్ ఉంటుంది అని చెప్పి చాలా విషయాలు చెప్పారు. జెన్యూన్గా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. చాలా బాగా పాడ్కాస్ట్ అయితే షూట్ చేసాం. సో అదంతా కూడా సూన్ మన దాంట్లో కూడా వస్తుంది. బట్ ఈ టైము అంత బిజీ స్కెడ్యూల్లో ఆయన మనకు ప్రొవైడ్ చేసినందుకు I'm so happy. Thank you so much Ajitesh garu.
Thank you అండి, thank you so much.
All the very best అండి with rest of your UK trip.
Thank you అండి.
Hope you love London.
I'm లండన్.
ఏమైనా ఫుడ్ ట్రై చేశారు ఇక్కడ?
లేదండి, ఇప్పుడు వెళ్తున్నాను రెస్టారెంట్.
ఏం ఫుడ్ ట్రై చేస్తున్నారు?
సూషి ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
రైట్.
సో సక్సెస్ఫుల్గా పాడ్కాస్ట్ అయితే కంప్లీట్ చేస్తామండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ షూట్కి అయితే రెడీ అవ్వాలి. చిన్న చిన్న గ్లిచెస్ జరుగుతాయి అనమాట. నేను అంతా ప్యాక్ చేసి తెచ్చుకున్నాను, బట్ కార్లో వదిలేసాను. ఇప్పుడు కార్ నుంచి ఇక్కడ నడవడానికి 5 నిమిషాలు అనమాట. నేను మర్చిపోయానని చెప్పినా సరే చైతన్య పెద్దగా ఏం వరీ అవ్వడు, వెళ్ళి తీసుకొచ్చేస్తాడు అనమాట. ఇప్పుడు 10 minutes next షూట్కి లేట్ అయ్యాము మేము, that's fine. కానీ ఎక్కడ ప్రెషర్ తీసుకోము, ఒకరి మీద ఒకరు అరుసుకోకుండా కూల్గా వెళ్ళిపోతాం. ఓకే మర్చిపోయాను, ఇప్పుడు ఏంటంటే వెళ్ళి తీసుకొచ్చేస్తాను, తీసుకొచ్చాడు. ఇప్పుడు నేను డ్రెస్ మార్చుకొని సెకండ్ షూట్కి రెడీ అయిపోతాను. ఇక్కడ సెంట్రల్ లండన్ బ్యూటీ ఏంటి అంటే కార్స్ ఉండవు అనమాట, కంజెషన్ జోన్ అంటారండి. ఇక్కడ మన కార్ రావాలి అంటే పే చేయాలన్నమాట. అందుకు మనం మంచిగా స్ట్రీట్స్ అంతా కూడా చక్కగా వాక్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది, ఫుట్పాత్స్ ఉంటాయి. సో ఇప్పుడు మన సెకండ్ లొకేషన్ వచ్చి చైనా టౌన్. చైనా టౌన్లో ఒక బ్యూటిఫుల్గా లంచ్ చేయబోతున్నాం, లంచ్ పాజ్ అనమాట. సరే అండి, ఇప్పుడు మనం పాస్ అవుతుంది ఏంటంటే ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ అండి. ఇది బిజియెస్ట్ స్ట్రీట్. షాపింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. పెళ్ళైన కొత్తలో ఏంటి అంటే టైం పాస్ ఏమి ఉండేది కాదు, పొద్దున్నే లెగిసి రెడీ అయిపోయి వచ్చేసేవాళ్ళం ఆక్స్ఫర్డ్ స్ట్రీట్కి. అలా విండో షాపింగే చేసేవాళ్ళం, అలా ఎన్ని సంవత్సరాలు చేసామో కానీ బాగుండేది అనమాట. హ్యాపీగా చూసుకొని షాపింగ్, ఈవినింగ్ ఏదో తినేసి వెళ్ళిపోయేవాళ్ళం. మేము చెమ్స్ఫోర్డ్ నుంచి కారులో వచ్చామండి. ఇక్కడ హార్లీ స్ట్రీట్ అని ఉంటుంది అనమాట. సండేస్ అక్కడ పార్కింగ్ ఫ్రీ. సో మాకు ఏదైనా వర్క్ ఉంది సెంట్రల్ లండన్ అంటే ఆల్వేస్ మేము సండే స్కెడ్యూల్ చేసుకుంటాం అనమాట. మీ ఎవరికైనా కావాలి అంటే పార్క్ చేసుకోండి, సండేస్ అయితే ఫ్రీ అనమాట. Harley street. So street అంతా వాక్ చేసుకుని వెళ్తున్నాం అనమాట. ఒక 1.5 మైల్ ఉంటుందండి, కానీ బ్యూటిఫుల్గా ఉంటుంది. సెంట్రల్ లండన్ వాక్ చేస్తుంటే ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఏ సీజన్లో వచ్చినా బాగుంటుంది, సమ్మర్లో వచ్చినా వింటర్లో వచ్చినా. ఇది వచ్చి రీజెంట్ స్ట్రీట్ అండి. ఇక్కడైతే ఎన్ని వీడియోస్ చేశానో నేను. సమయాన్ని చిన్నప్పుడు బగ్గి వేసుకొని చేసుకునేదాన్ని. రిక్షా.
That's awesome.
Yeah, ఇండియాలోనే కాదండి, లండన్లో కూడా రిక్షాలు ఉంటాయి. చాలా బాగుంటుందండి సెంట్రల్ లండన్ ఫీల్ చాలా బాగుంటుంది. సో రీజెంట్ స్ట్రీట్ అన్నది కూడా one of the busiest street అనమాట. Oxford Street, Regent Street. Afternoon అయితే లంచ్కి వచ్చానని చెప్పాను కదండి. లంచ్ లాగ్ అయితే ఒక ఆసమ్ లాగ్. ఇదంతా కూడా ఒక స్పెషల్ వీడియో షూట్ చేస్తున్నానండి యూట్యూబ్లో, అందులో చూడండి. ఎందుకంటే అన్నీ ఒక దాంట్లో కలిపేస్తుంటే మంచిగా చేసిన కంటెంట్ అంతా పోతుందన్నమాట ఎడిటింగ్ టేబుల్ మీద. సో అది అస్సలు నచ్చట్లేదు. సో ఇప్పుడైతే లంచ్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ ఇంకో ఎగ్జైటింగ్ థింగ్ ఉంది, అక్కడికి వెళ్దాం. స్టే ట్యూన్ అండి, లంచ్ చేశాక మళ్ళీ కలుద్దాం. సెంట్రల్ లండన్ ఎప్పుడో వచ్చాం కదండి. ఏదైనా ఎక్కడికైనా ప్లేస్కి వెళ్తే 2-3 షూట్స్ పెట్టుకుంటాం. సో పొద్దున్న పాడ్కాస్ట్ అయింది, ఇప్పుడు ఒక లంచ్ వ్లాగ్ చేశాను. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ట్రిఫాల్గర్ స్క్వేర్లో దివాళీ సెలబ్రేషన్స్ అనమాట. ఇంతవరకు వచ్చాం కదా, అది కూడా కవర్ చేసుకుని వెళ్దాం. నేను ఎప్పుడు చూడలేదు, చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను. సో ఇప్పుడు నెమ్మదిగా నడుచుకుంటూ, బాగా తిన్నాం కదా, నడుచుకుంటూ వెళ్ళి ట్రిఫాల్గర్ స్క్వేర్లో దివాళీ చూసి అప్పుడు ఇంటికి వెళ్ళే ముందు కూడా ఇంకొక పని ఉంది. సో అప్పుడుతో మా డే ఎండ్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే మనం ట్రిఫాల్గర్ స్క్వేర్కి వెళ్ళిపోతున్నాం. నా వెనకాల చూస్తున్నారు కదండి, అవన్నీ కూడా థియేటర్స్ అనమాట. పెద్ద పెద్ద థియేటర్స్. హాలీవుడ్ స్టార్స్ అందరూ కూడా ప్రీమియర్ షోస్కి వాటికి ఇక్కడికి వస్తారనమాట. మన హైదరాబాద్లో క్రాస్ రోడ్స్కి ఎలా వస్తారు పెద్ద పెద్ద థియేటర్స్కి స్టార్స్, అలా ఇక్కడ వస్తారండి. చాలా ఫేమస్ ఈ ఏరియా.
సో చాలా పెద్ద క్యూ ఉంది, ఎలా ఇవాళ చూడగలమా లేదా అని అనుకున్నాం, కానీ ఫైనల్గా వచ్చేసామండి. ఇక్కడైతే చాలా బాగుంది. దివాళీ సెలబ్రేషన్ అంతా ఇక్కడే కనిపిస్తుంది, కళ కట్టిందండి లండన్లో. ఇండియన్స్ అన్న వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు. ఒక 50,000 మంది మినిమం ఉండుంటారు. సెలబ్రేషన్స్ ఏంటి అంటే ఫుల్గా ఎంటర్టైన్మెంట్ అండి, డ్యాన్సులు, దాండియా, ఫుడ్, అలాగే లాట్ ఆఫ్ జనాలు. ఒకటి కాదు, చాలా చాలా బాగుంది. నా వెనకాల చూడండి, ట్రిఫాల్గర్ స్క్వేర్, సెంట్రల్ లండన్ మధ్యలో ఉన్న మంచి ఇండియన్ ఈవెంట్ చాలా బాగా చేస్తున్నారు. అసలు ట్రిఫాల్గర్ స్క్వేర్ బ్యూటీ ఏంటి అంటే నైట్ టైమ్స్ ఆ లైటింగ్స్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇండియన్ ఏరియాకి అయితే వచ్చామండి. దివాళీ కదా, అన్నీ దొరుకుతాయండి మాకు, ప్రమిదలు ప్రతిదీ అన్నమాట. దివాళీకి సంబంధించి అన్నీ దొరుకుతాయి. నేను ఫైర్ వర్క్స్ తీసుకోవడానికి వచ్చాను కదా. సమయాన్ని మగపిల్లడు, మగపిల్లలు మగపిల్లలేనండి. నేను మామూలుగా ఫైర్ వర్క్స్, ఫ్లవర్ పాట్స్ మన ఉంటాయి కదా, అవి చుచ్చుబుడ్లు అవి తీసుకుందాం అంటే షార్ట్సేనంట. అప్పుడే 6 ఏళ్ళు వచ్చాయి, షార్ట్స్ వేసేస్తాను అంటున్నాడు. సో మగపిల్లల ఇంట్రెస్ట్ అలా ఉంటుందన్నమాట. సో నేను ఏదేమైనా సరే అస్సలు దివాళీ నేను ఈ ఇయర్ పండుగలు ఏం చేయట్లేదండి, మా డాడీది అలా అయ్యాక. సో 1 ఇయర్ అయితే మేము ఎవరూ చేసుకోవట్లేదు. బట్ స్టిల్ దివాళీ సమయానికి చాలా ఇష్టం కాబట్టి నేను డిసప్పాయింట్ చేయదలుచుకోలేదు. పిల్లలకి ఏం తెలుస్తుంది. సో ఫైర్ వర్క్స్ అయితే తీసేసుకుందాం. యా, అండ్ then sparklers, ఇవన్నీ ఫ్లవర్ పాట్స్ అనండి, మన చుచ్చుబుడ్డలే రకరకాలవి. మన కాకరపోతులు ఉంటాయి కదండి, అవి ఒక 2 ప్యాకెట్స్, ఫ్లవర్ పాట్స్ ఒక కొన్ని తీసుకున్నాను, తక్కువే తీసుకున్నానండి, చాలు. లాస్ట్ టైం కొంచెం పెద్దది తీసుకున్నాను, చాలా రోజులు ఉండిపోయినాయి అవి. ఎందుకు అలా ఏ ఇయర్కి ఆ ఇయర్ కొనుక్కోవచ్చు కదా, అందుకు ఇవి చాలు. ఇవి తీసేసుకొని వెళ్ళిపోదాం ఇంకా.
Amma, then buy it.
No, we live in Chelmsford, like it's a bit far for us, yeah. <laughs> Yeah.
Amma, then buy it, Amma. Then buy it.
But no problem, thank you. Happy Diwali.
Amma.
ఆదివారం రాత్రి 10 అయిందండి, స్టిల్ స్ట్రీట్స్ అన్ని కలకలలాడుతున్నాయి. దివాళీ కదా, అందరూ స్వీట్ షాప్లు, మన క్రాకర్ షాప్లు, పూజ షాప్లు ఫుల్ కలకలలాడుతున్నాయి అనమాట. ఏ పండుగ వచ్చినా సరే ఈ రోడ్స్ ఖాళీ ఉండవు. రాత్రి 10 కాదు 11 వరకు అన్ని స్టోర్స్ ఉంటాయండి. మాకు అదే ప్లస్ పాయింట్. మార్నింగ్ అన్ని పనులు చేసుకొని లాస్ట్కి ఇండియన్ ఏరియా పెట్టుకుంటాం, మా షాపింగ్ అంతా చిటికలో కంప్లీట్ అయిపోద్ది.
Amma, everybody buys sweets in Diwali.
అవునా, ఎవరు చెప్పారు నీకు?
Amma, secret.
సరేలే, నీకు కావాలా? ఏ స్వీట్స్ కావాలి?
Ari.
అది ఇది అది కాదు. ఇక్కడ వరకు వచ్చాం కదండి, ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ వెజిటబుల్స్. వంకాయలు ఈ వారం ఏదో ఒక షార్ట్లో మీకు పెడతాను. వంకాయ ఉప్పు చేప కోడిగుడ్లు చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎంతమందికి తెలుసో చెప్పండి. సో మార్నింగ్ 6:30కి స్టార్ట్ అయిందండి మా డే. ఇప్పుడు ఆల్మోస్ట్ 10 o'clock అనమాట. ఇక్కడ నుంచి మన ఇంటికి మళ్ళీ ఒక 1 hour 20 minutes ఉంటుంది. సో టోటల్ ఇంటికి వెళ్ళినప్పుడు 11 అవుతుంది. సో మా డే అంటే ఇలా ఉంటుంది. బట్ స్టిల్ మేము ఎనర్జెటిక్గానే ఉంటాం, ఏం ప్రాబ్లం ఉండదు. చేతి నిండా వర్క్ ఉంది, హ్యాపీగా వర్క్ చేసుకుంటాం, వేరే ఊసు జోలు ఉండదు. మాకున్న ప్రతి నిమిషం మంచి వర్క్కి యూజ్ చేస్తున్నాం అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట.
సో మొత్తానికైతే ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు 11:15 అయిపోయిందనమాట. సమయాన్ని అయితే పడుకుని పోయాడు. హ్యాపీగా బెడ్ మీద పడుకోబెట్టేస్తాం. మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పడుకుని పోతాం.
సో మా వీకెండ్ చూసారు కదండి, ఇంత బిజీగా నడిచిందనమాట. కానీ ఎక్కడా కూడా అమ్మో నా వల్ల కాదు విసిగిపోతాం అన్నది ఎక్కడా ఉండదు. ఇష్టంగా చేస్తాం కాబట్టి మేము చాలా హ్యాపీగా చేసుకుంటాం అనమాట. మంచిగా జనరేట్ చేస్తాం కంటెంట్, బాగా వచ్చిందా, బాగా చెప్పామా లేదా చూసుకుంటూ ఉంటాం అనమాట. ఇలా ఉంటుందండి మా వీకెండ్ బిజీ స్కెడ్యూల్ అయితే మాత్రం. సో ఇప్పుడు టైం వచ్చి 11:30 అయిందండి. నేను చైతన్య ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బయట గ్రోసరీస్ అన్ని తెచ్చాం కదా, అవన్నీ లోపల సర్దుకొని పడుకునేటప్పటికి ఒక 12 అవుతుంది. రేపు Monday again back to work. మళ్ళీ ఫ్రెష్ ఎనర్జీతో ఆఫీస్లో వర్క్ చేసుకుంటాం. ఇది మా ప్యాషన్ కాబట్టి మాకు కష్టం అనిపించదు. రేపు నుంచి హ్యాపీగా వర్క్ చేసుకుంటాం, అవి కూడా హ్యాపీగా బ్యాలెన్స్ చేస్తాం అనమాట. ఏం లేదండి, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాం. ఇప్పుడు చైతన్య నాకు హెల్ప్ చేస్తాడు, సమయాన్ని మా ఇద్దరికి హెల్ప్ చేస్తున్నాడు. సో మా ముగ్గురు ఒక స్ట్రాంగ్ టీమ్ అనమాట. చిన్నప్పటి నుంచి కూడా వాడికి అదే చెప్తా ఉంటాను నేను, మన ముగ్గురం కొలాబరేట్ చేసుకోవాలమ్మా, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి అని. వాడు తోచినంత వాడు హెల్ప్ చేస్తాడు, ఇదంతా వాడు హెల్పే కదా. వాడు సపోర్ట్ చేయకపోతే మేము వ్లాగింగ్ ఎక్కడ చేస్తాం? పొద్దున్న పాడ్కాస్ట్ స్టూడియోలో ఇంత కూడా మాట్లాడకూడదు, పాపం అలా కూర్చున్నాడు అనమాట. అలాగే ఆ పాడ్కాస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అజితేష్ గారు చెప్పాను కదా, ఆయన ASPL CEO అనమాట. చాలా హంబుల్గా ఉన్నారండి, very down to earth. So మనం అడిగిన వాటికి చాలా మంచిగా ఆన్సర్స్ చెప్పారు. అసలు నేను అంత పెద్ద వ్యక్తిని ఇంటర్వ్యూ చేస్తున్నా అన్నట్టు మాకు ఎక్కడా ఫీలింగ్ రానివ్వలేదన్నమాట. ఏదో మన ఫ్రెండ్తో కాన్వర్జేషన్ ఎలా ఉంటుంది అంత ఈజీ ఇచ్చారు మాకు. సో మా వర్క్ చాలా ఈజీ అయిపోయింది అనమాట. అక్కడ మేము 1.5 అవర్ కూడా స్పెండ్ చేయలేదు, పాడ్కాస్ట్ బాగా వచ్చింది. సో ఈరోజు మేము అనుకున్న పనులు రాసుకుంటాం. పొద్దున్న podcast, next food blog, next Trafalgar Square, ఇవన్నీ ఇలా ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని గ్లిమ్స్ రాసుకుంటాం. ఇవాళ అనుకున్న ప్రతి పని స్కెడ్యూల్ కంప్లీట్ చేస్తాం అనమాట. హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఎవరైనా వర్కింగ్ పేరెంట్స్ అప్పుడప్పుడు ఇంట్లో స్ట్రెస్ అయిపోతే అలాంటి వాళ్ళకి మా వీడియో ఉపయోగపడుతుంది అని ఒక చిన్న చిన్న ఉద్దేశంతో ఈ వీడియో షూట్ చేశానమాట. చాలామంది అనుకుంటారు అమ్మో నేను చాలా ఎక్కువ కష్టపడిపోతామని. మనకు ఇప్పుడు నేను అనుకుంటా చాలా ఎక్కువ బిజీ స్కెడ్యూల్ అయిపోయిందని అనుకోవచ్చు. నాకన్నా బిజీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. మీ బ్రెయిన్ మీరు ఎలా ట్యూన్ చేసుకుంటే మీ లైఫ్ అంత సాఫ్ట్గా వెళ్ళిపోద్ది అనమాట. ఏ పనైనా మీకు మనసుకు నచ్చి చేస్తే కష్టం అనిపించదండి, 100% అనిపించదు. ఇప్పుడు చైతన్యకి చాలా ఇష్టం, నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదనుకోండి, అది ఇద్దరికి స్ట్రెస్ లాగే ఉంటుంది. చైతన్యకి నేను సపోర్ట్ చేయను, నాకు చైతన్య సపోర్ట్ చేయడు. అలా కాకుండా ఇద్దరు ముగ్గురు ఇష్టంగా చేసుకుంటున్నాం కాబట్టి వర్క్ ఈజీ అయిపోతుంది అనమాట. సో మనకి ఏదైనా మనసుకు నచ్చిన పని చేసుకుంటే హాయిగా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. సో హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మేము టైం మేనేజ్మెంట్ కరెక్ట్గా చేసుకుంటామండి. రేపు మండే కదా, ట్యూస్డే నుంచి మాకు ఎవ్రీడే 6:30 కల్లా ట్యూషన్స్ ఉంటాయి, సమయాన్ని యాక్టివిటీస్ ఉంటాయి. సో మా డే మళ్ళీ అగైన్ 6:30కి మొదలవుతుంది. మళ్ళీ నైట్ 8:30 9కి నాది ఎండ్ అవుతుంది. చైతన్యది అయితే ఎడిటింగ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ 11, 12 ఓ క్లాక్. 12 నుంచి మార్నింగ్ 7 వరకు పడుకుంటామండి. కంప్లీట్ 8 అవర్స్ స్లీప్, చాలా బాగా పడుకుంటాం. మాకు ఇంకా ఎనర్జీ సరిపోతుంది అనమాట. ఇంకా హోల్ డే వర్క్ చేసుకుంటాం. సో మా వీకెండ్ రొటీన్ ఇలా ఉంటుంది, ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది ఎవ్రీ వీక్. అంటే ఎవ్రీ వీక్ ఇలా ఉండకపోవచ్చు, కానీ సాటర్డే కానీ సండే కానీ ఏదో ఒక డే మటుకు ఇలాగే ఉంటుంది అనమాట. చాలా స్కెడ్యూల్స్ ఉంటాయి, చాలా షూట్స్ ఉంటాయి, ఇవి ఉంటాయి. హోప్ ఈ వ్లాగ్ మీ అందరికీ ఇన్ఫర్మేటివ్ వ్లాగ్ అని అనుకుంటున్నానండి. ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.